రాములందరూ రాంనాయుడు తమ్ముడు భీమనాయుడు ఇవాళ మాత్రం వల్ల ఆయన అలిగిపోయి మాత్రం కొత్త మళ్ళీ అవతల వాడుకున్నాడు. బతిలాడి బామాడి అయ్యా నువ్వు తీసుకురారా బతిలాడి బామాడి అయ్యరాను అంటే తమ్ముడు ఇవాళ మాత్రం బతిలాడి బామాడి మన అయ్య మాత్రం కదా పట్టుకొని కాళ్ళు మొక్కాను మన ఇంటికి తీసుకురారా.
అరే అనుకున్నాడు కప్పుడు చూడు అన్నమాట బాధపడనుకున్నాడు తమ్ముడు భీమనాయుడు చూడవమ్మా. నాయనా తోలు పట్టిండే నాయనా. అల్లల్ల రారి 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 నాయనా వేటికి వస్తావు నాయనా నిర్మలో నిర్మలో అడవిలో తిరగలుగా వడాలి ఎల్లేనా మెడాలి లేనా నిర్మలో నిర్మలో అడవిలో తిరగలుగా.
అవకాలాలు మాత్రం చిన్న కొడుకు భీములు తెలవని భీమునాయుడు అవతల వాడు కొత్త మాల కాడికి రానవచ్చారా. ఆ తండ్రి దగ్గరకు వచ్చిండు. తండ్రి దగ్గరకు వచ్చి నాయనా ఆటాలు నాయుడా
ఎందుకు వచ్చినావురా? చాలు ఎందుకో రాగంట నీవు, ఎందుకో రాగంట నీవు, నిన్ను కూడా వత్తువా
నీ అబ్బాయి
ఏమి రావో కొడుకా, ఎందుకో రాగంట నీవు, ఎందుకో రాగంట నీవు, నిన్ను కూడా వత్తువా ఓ ఎందుకో రాగంట నీవు, ఎందుకో రాగంట నీవు, ఎందుకో రాగంట నీవు. అబ్బా
నీ గోల
అవ్వా ఓరు వారి
చూసినావా మా అవ్వ తెచ్చిన రంజలు మేముంటే మా అయ్య లంచ కొడుకు చూడు మొలక తిన్న కుందేలుగా ఎగిరినట్టు ఎగురుతాడు. ఎంత తెచ్చిన రంజు ఉన్నది అవానికి.
ఎగిరిండి పడ్డాడు.
కానీ నానా ఇవాళ నువ్వు కళ్ళు తెస్తే మేము
ఓరు వారి ఎవరు తీసాను.
బా డిప్కు డిప్కు లేరా లేరా.
బతావా బాబు? బాబు నువ్వు కళ్ళు తెరిస్తే మేము బతావా? ఇవాళ మాత్రం అనగా అవ్వ తెచ్చిన రంజులో మేము కుందాపలో మేము ఉన్నాం. ఇవాళ ఒక్కరి వచ్చి మాత్రం కొత్త మాల బతాను. నీ బట్ట నువ్వు వినుకుంటాను, నీ అటువంటి మాత్రం గిన్నె నువ్వు కడుక్కుంటాను.
నానా నేను ఎందుకో రాలేదే. అవ ఆ చెల్లె పేరు పెడదామంటే అవ్వ చచ్చిపోయి మాత్రం 21 దినం నాడు పేరు పెడదామంటే సమయం సందర్భం కలిసి రాలే. అవ్వ ఇవాళ చెల్ల ఒట్టి మాత్రం 41 రోజైంది. అవ్వ నువ్వు ఆడదాకా వచ్చి ఆ చెల్లె పేరు నీ బంగారు నోట మాత్రం పేరు పెడితే ఇక నాన్న రావే నానా, నాన్న రావే నానా, ఇంటి దాకా వచ్చి పెద్ద నోట నానా, చెల్లె పేరే నానా, నువ్వు పెడితే నానా, రేపు రేపటి కల్లా, రేపు రేపటి కల్లా మన చెల్లె మాత్రం బంగారు కొంటే ఆడుకుంటా అంటే అవ నువ్వు పెట్టే పేరు పెట్టి ఆ పేరుతో పిలుస్తా అంటే గిద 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 వరకా చన్న నాకు ఇంత మంచి పేరు ఎవరు పెట్టిల్లా అని మన చెల్లె అడిగితే నేను ఒక్క మాట చెప్తా, మన నాయన పెట్టిండు, మన నాన్నోడోడు మాత్రం అనగా నీ పేరు పెట్టిండు చెల్లె అంటే ఇక చెల్ల సంబరపాడు, చెల్ల సంబరపాడుగా నువ్వు కళ్ళు తెరితే నానా, నువ్వు కళ్ళు తెరితే నానా, బతకలేవే నానా. కొడుకుల మీ మాత్రం నీ ఎత్తు కొడుకులో ఉన్నావు, నువ్వు ఒక్కరు నీ చేయను మీద కాసుకొని బతాను. ఇవాళ కొడుకులు మాత్రం అంటే ఎందుకు నీకు ఇంత ప్రేమ? కొడుకులే మరి కొడుకులే. రేపు దబ్బనని కాలు రెక్కలు ఆడక నువ్వు మంచాలు పడితే అవ మూడొద్దులు అరుచుకునే వారికే ముసలి అటువంటి మాత్రం అయ్యదత్తలేడా అని ముక్కలు కట్టదు, మూడొద్దులకు ముక్కలు కట్టి నీ సాగుకి ఎదురు చూస్తాం మీ కొడుకులు. అదే ఆడపిల్ల అయితే మాత్రం అనగా అగ పెంచి పెద్ద వేసి మాత్రం నాలుగు చేతులు అవతలకి ఇచ్చిన్నాడు. అయ్య మంచాల పడితే అయ్య మంచాల పడ్డడానికి ఏర్పాటు అయ్యేది ఉంటే అవ ఇవాళ మాత్రం ఎగబోసుకొని చేతుల పని చేతులు వదిలిపెట్టి మా నాయన మంచాల పడ్డడాని ఇక చెల్లెవరికి వచ్చో చెల్లెవరికి వచ్చిందా నిన్ను మాత్రం అనగా మంచాల కూర్చుండబెట్టి కుండె నీళ్ళు మాత్రం కాగబెట్టి వంపుల్లో పెట్టి పసి ఓలని కాదా తాను మోసినట్టు నువ్వు చెల్లె తాను మోతవే. ఇక చెల్ల తాను మోసో నాన్నరా నాన్నగా అవ నువ్వు చచ్చిపోతే నాయన నీ కొడుకు తవారి మాత్రం అనగా కంటికేడు దారులవాడా కన్నీళ్ళు తెస్తుందిరా నాయన. ఆడపిల్లల ప్రేమలు మాత్రం అర్ల కళ్ళ ప్రేమలు అన్నారు. మొగోంది మోటుగుండే ఆడదాన్ని జారుగుండే అన్నారు నాయన. కాళ్ళు మొక్కే నానా, అయ్యో నాన్న నాయన నాయన, నా మాట వినలేవా నానాయన. కాళ్ళ మీద మరిగినాడు మరిగినాడు తన తండ్రి కాళ్ళు కూడా మొక్కబట్టే కన్నీళ్ళతోటి కాదే గమనాలు కాళ్ళు కూడా కలగబట్టే కొడుకురా.
నాదా నేను పట్టదానే నానాయనో.
ఏందిరా నా కాళ్ళు మొక్కుతాను? ఆ లంజపోరు ఉట్టుడే బంగారం నా భార్య దూరం అయింది. అగో నా సుఖం దూరం చేసింది ఆ లంజ ముండా. అరే ఆనాడే కాటన లంజనంటే వచ్చి సాగుకుంటారు ఇలా పేరు పెడు అని పేరు నాకు ఎవరా లంజ కొడుకు రే.
నా కాళ్ళను మొక్కుతానవరా?
నా కాళ్ళను మొక్కుతానవరా?
నా కాళ్ళ నాగలు నా కాళ్ళ దూపాలు నా కాళ్ళ గుడ్డాలేసిందా?
నా కాళ్ళ నాగలు ఉన్నాయా? నా కాళ్ళ దూపలు ఉన్నాయా? నా కాళ్ళ కుట్టాలు వేసిందా? ఎందుకు ఎత్తరా పోషిడికే
నానా రావా నానా?
రాన్ రచ్చే.
నేను సూర్యుడు బతిలాడినా బామ్మ ఆడిన కాలు మొక్కినా మరి పారి కొడుకులా అంటాడా? అరే నీ చేయి నువ్వు కాచుకుంటాను నానా, నువ్వు
నాది నన్ను కడుక్కోమన్నది, నన్ను ఎండుకోమన్నది,
ఎవ్వరు వాళ్ళే కడుక్కుంటారు రా, నీ ఎవ్వరు కడగరు. ఎవ్వరు
నాది నన్ను వండుకోమన్నది. ఆడపిల్లలు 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 అని అది నన్ను
అదే లంచ.
వద్దే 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 ఆడపిల్లలు అద్దే ఆడపిల్లలు అద్దా అని ఓ నేను ఎంత మొర పెట్టుకున్నా నాకు ఆడపిల్లలు కావాలి ఆడపిల్లలు కావాలని నాతోటి కొట్లాడాలని చెప్పి అన్నది. అదే సుఖపడేది అన్నీ సుఖపెట్టింది.
అది వచ్చింది అందుకే మా చెల్లె
అది చచ్చినాడికి అందుకే నా చెల్లె రాలే.
ఎవరు?
నా చెల్లె చెల్లె నా చెల్లె డాలవ్వా డాలవ్వా.
నీ అవ్వని
ఓ దూసరి మగపడా, నీ చెల్లెను మా ఐగోళ్ళు గుంజ సిక్కినద్దురా.
ఓ
నిన్ను నీ చెల్లెను రాయలతో గుంజిపోయాలి.
నీ చెల్లె అగో నీ చెల్లె దూరంగా నర్రా.
ఏంటిది?
నీ చెల్లె ఆట
ఏ చెల్లె చక్కనాటి చెల్లెకి ఏమైంది? నా చెల్లెకి అందుకే రాలే.
మా చెల్లెన్నప్పుడు మీ చెల్లెన్నప్పుడు రాయలతో బాగా సోపం చేసేదాన్ని.
మా చెల్లెకి అందుకే రాలే.
రావారా రావారా నీ అవ్వని అక్కని నీ చెల్లెని నీ అవ్వని నీ పెద్ద అవ్వని ఒక్కకడేసి లంచ కొడుక
రాన్ రాచే.
మొత్తం నూనె పడతాను పోరడిగా.
రావారా నీ ఓ బామ్మారు ఓ సాలే బామ్మారు.
అయ్యారు కాదురా బొమ్మరిరా తాండ్రా.
ఎవరు వారి?
అరే లొల్లైనాక లొల్లి వచ్చినాక అన్నదమ్ములను చూస్తారా అక్కయ్యలను చూస్తారా?
అయ్యో ఓయ్యా ఓ పొలగా, నువ్వు బామ్మర్దంటే ఇప్పుడు బాధపడ్డా?
ఓ
నేను చెప్తా పడా ముచ్చటకు. ఆ బామ్మర్దంటే బాధపడు కాదు.
ఆవు
అయ్యా ఇట్లా ఇప్పుడు మీ చెల్లె ఈ పిల్లగాని కన్నా దబ్బన చిన్నది అవుతుంది.
ఆవు
మేనత్త వరదన పెళ్లి చేసుకుంటాడు. మీ చెల్లెని పిల్లగాడు పెళ్లి చేసుకుంటాడు.
అంతే నీ పెళ్లి చేసుకుంటాం మేము.
ఈయనకు నువ్వేమవుతావు?
బామ్మర్ది
అయితే
అయితే
దబ్బన మీ చెల్లెని పిల్లగాడు పెళ్లి చేసుకుంటాడు.
అంతే నేను మేనత్త పడతాను, నీ చెల్లెలు లగ్గ పడతాను బామ్మ ఓ సాలే నీ అవ్వని అక్క నీ చెల్లె
నువ్వేమవుతావు? ఓ లంజ కొడుకా.
అన్న తన్నుడి గట్ట తిడతారా అని ఒక్కలన్న సప్పుడు చేస్తున్నారు మెట్టు మరి మీకు లేదా సాలు?
అంటారా?
కాదు, బిడ్డ గురించి అట్లా మాట్లాడచ్చా?
ఎవరు?
అట్లా మా చెల్లెలు లంజ లంజ అనొచ్చు.
అబ్బో మీరందరూ ఒక్కటే అయ్యారు కదా.
పోయిరా మనిషికి తగ్గ పోయిరు వానికి.
చాయ్ చాయ్.
రా రా, వీడిని కొట్టి తీసుకుపోయేంత బలం నా దగ్గర ఉన్నది.
రానురా.
వీడిని కొట్టేంత బలం నా దగ్గర ఉన్నది. కొట్టి తీసుకుపోతాను. రేపు లోకం ఏమంటారు ఎరికేనా? అయ్యను కొట్టిన తనయుడు అంటారు. అగో తండ్రిని కొట్టినోడు తనయుడు అంటారు. తండ్రిని కొట్టే నువ్వు రావాలా?
రానురా.
ఓ లంచ కొడక, నీ ఒంట్లో బలం ఉన్నదని ఆగుతలేవు.
ఏంద్రా
లంచ కొడక, నువ్వు చచ్చినాడు కూడా మేము రావురా.
రాకపోతే ఏందిరా? నువ్వు చచ్చిపోపో, నువ్వు నేను చచ్చిపోయినాడు, నువ్వు రాకపోతే నాకేమవుతుందిరా?
ఓ బాబా, నీకు చెప్పనా?
అరే నువ్వు రాకపోతే నాకేమవుతుందిరా? రాసక్కని రా చచ్చిపోయాడు ఈ ఊరెళ్ళి నన్ను పువ్వుల్లో పెట్టి దానం చేస్తాను.
అయ్యో నువ్వు పూకు నీ అవ్వ రాసక్కడ రాదాడు వీడు పూకు.
ఈ పుక్కమోడు అంటాడు.
అయ్యో
ఓ వీడు మంచిగా సక్కదానం చేసిండని ఈ ఊరోళ్ళంతా పువ్వులు పెట్టి ధర్మంగా దానం చేస్తారట.
అరే అవుట్ ఆఫ్
నీ అమ్మ ఎక్క నీ చెల్లె.
వీడు మురివే పడతాండ్రు.
నువ్వు వెనుక ఒకరు ఓడిపోయి ముందర ఒకరు పడతా. అరే అట్లా కాదు, నువ్వు చచ్చినాడు మేము రా. అరే నువ్వు చచ్చినాడు వచ్చినా కూడా ఒకవేళ మందు మనకు అర్థం అత్తే నీకు పేడ కట్టుడు బంధు.
పేడగట్టుడు బందా? పేడగట్టకపోతే ఇంట్లో సమాధి చేసుకొని పుట్టపర్తి సాయిబాబాని కదా ఇంట్లో కూడా సమాధి చేసుకొని రోజు పూలమాల వేసి మొక్కుతారు కావచ్చు.
ఏ ఊళ్ళోనైనా ఉన్నాడా ఈ అయ్య పుట్టపర్తి?
ఓ నీ తల్లి నల్లమొక్క లంచ కొడుక, వీడు అటు దేవుడు అటు దేవుడు.
ఏ దేశంలో ఉన్నాడా ఇట్లా అనేది అయ్యా?
గట్ల చెప్ప వాడు మూతి కదా లంచ కొడుకు చెప్పనుకో తప్పు. నీ అవ్వని అక్కని నీ చెల్లెని ఎత్తుకొని ఉరికితే
లంజ కూడా చెల్లు కూడా నోట్లు సోసులు వరుగుతుంది.
అది పోసేదాకుంటా అంటారు నేను. రే రా రా, ఒకవేళ వచ్చిన వాడికి పేడగట్టుడు బంధు, అత్తం పొరక పట్టుకొచ్చుడు ఖాయం, ఆకిట్టేసుడు ఖాయం.
పేడగట్టక
ఇక నీ గుత్తులకు తాడు,
దేనికిరా? దేనికిరా?
దేనికి
నీ గుత్తికి తాడు కట్టి.
ఏం గుర్తురా?